శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సాయంకాలం 5:30 నిమిషాలకు మీ ఇంట్లో ఒక సంఘటనతో ఊహించినటువంటి శుభవార్త వినబోతున్నా బిడ్డ. అదేంటో ఈ క్షణమే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు రాబోయే రోజుల్లో ఎంతో సంతోషకరంగా ఉంటాయమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలన్నీ కూడా ముగినున్నాయి. నీకు అన్నిటినీ కూడా అంటే నీ కష్టాలు కన్నీళ్లు తుడవడానికి సంతోషం అనేది నీ గడప ముందుకు వస్తుంది తల్లి. బాధపడద్దు, చింతించద్దు. నేను నీకు తోడుగా ఉండగా ఎందుకు చింతిస్తావు? శ్రద్ధ, సహనంతో, ఓర్పుతోటి ఓర్చుకుని ఉన్నావు కదా, ఇక మీదట సంతోషంగానే బ్రతుకుతావు. నీ కుటుంబంతో సంతోషంగా గడిపే సమయం కూడా రాబోతుంది తల్లి. ఇంతవరకు నన్నే నమ్ముకున్నావు కదా, నాతో చెప్పిన మాటలన్నీ కూడా గుర్తొస్తున్నాయా? ఎన్నోసార్లు నువ్వు ఏడుస్తూ నాతో చెప్పుకున్న బాధలన్నీ నిన్ను మర్చిపోలే తల్లి. అన్నీ కూడా గుర్తుపెట్టుకొని నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఒక కొత్త మలుపును తిప్పబోతుంది. ఆనందంగా గడిపే రోజులనేవి ఈ రోజు నుంచే మొదలవుతున్నాయమ్మా. ఇదే నువ్వు గుర్తుంచుకో. ఎన్నో రోజులుగా ఒక కోరిక కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఆ కోరిక తప్పకుండా తీరుతుంది. ఏదైతే ఇది జరగదు, ఇక నా జీవితంలో నిన్ను చూడలేను, ఇది చాలా పెద్ద కోరిక, ఈ జన్మలో తీరదేమో, మరో జన్మలో తీరుతుందేమని నువ్వు అనుకుంటున్నావో, నువ్వు ఆ విషయం గురించి అయితే బాధపడాల్సిన అవసరమే లేదమ్మా. మరో జన్మలోనే కాదు, ఈ జన్మలోనే నీ కోరిక తీర్చబోతున్నాను. నువ్వు ఆశ్చర్యపడేలా ఒక అద్భుతం నీ కళ్ళ ముందు ఉంచబోతున్నానమ్మా. నువ్వు కల్లో కూడా ఊహించనే ఉండవు అంతటి అద్భుతాన్ని. అంతటి అంటే అంతటి అద్భుతం నీ జీవితంలో జరిగిందా? నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు తల్లి. నీకు ఎంతగానో రుణపడి ఉన్నానమ్మా. నువ్వు నాకు చెప్పుకునేది ఇక అతి కొద్ది రోజులు మాత్రమే తల్లి పిల్లల విషయంలో నువ్వు పడుతున్న బాధలన్నీ కూడా తీర్చబోతున్నాను. అలాగే నువ్వు ప్రేమించిన వ్యక్తితో నీ పెళ్లి జరుగుతుందో లేదని మదనపడుతూ ఉన్నావు కదా, నువ్వు కోరుకున్న వ్యక్తితో నీకు వివాహం జరుగుతుందమ్మా. కొంతమంది నువ్వు పడే సంతోషాన్ని చూసి కుళ్ళుకుంటూనే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా గుణపాఠం చెప్తాను. నిన్ను కాదు అంటే నిన్ను కాదు అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా నీతోనే ఉంటారు. మనస్పర్ధలన్నీ తొలగిపోయి భార్యాభర్తల మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో, అక్కా చెల్లెల మధ్యలో ఎటువంటి మనస్పర్ధలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. ఈ క్షణం ఎంత ఆనందం పడతావో, అదృష్టాన్ని పొందుతావో, అప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చి కృతజ్ఞతలు చెప్తావు. ఇదే కదా నా జీవితం, ఇలా ఉంటే చాలయ్యని నువ్వే అంటావు. నువ్వు పుట్టిన తేదీ ఎంత గొప్ప మంచి అంటే గురుబలంతో పుట్టావు కదా. ఇక నువ్వు చూసేంత వరకు కూడా ఎప్పుడు కూడా ఓడనివ్వను. ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో నెలలుగా ఎదురు చూస్తున్నటువంటి కోరికలన్నీ కూడా తీరబోతున్నాయి తల్లి. మంచి గడియలు రాబోతున్నాయి. నీ చెయ్యి హస్తం చాలా మంచిది. నువ్వు జీవితంలో ఎంతో సాధించాలి అనుకున్న నువ్వు ఏమీ సాధించలేక అసంతృప్తితో ఉన్నావు. అయితే నీకు ఒక ఆలోచన రావడం లేదు. అదేంటో తెలుసా? నీ చుట్టూ ఉన్నవారిని కలుపుకొని ముందుకు సాగాలనేది నీ మనసుకు తోచడం లేదు. ఏదైనా జరగాలంటే నమ్మకంతో ఉండి కొంతమందిని కలుపుకొని ముందుకు సాగిపో తల్లి. అప్పుడు నువ్వు ఊహించిన దానికంటే ఉన్నతంగా ఎదుగుతావు. నీకు తెలివితేటలు అధికం. అలాగే నువ్వు చేయాలనుకున్న పనులు అనువు ఉంది. పెట్టుబడి పెట్టుకునే సామర్థ్యం కూడా ఉంది. అయితే నీకు పనిలో చేతోడు వాదోడుగా ఉండేవారు, అవసరమైన వారు ఉంటే నీ పని అనేది సులభంగా అవుతుంది. ఇక మంచి తల్లి, అందరూ కలిసి చేసుకుంటే పని మనదనే భావంతో ఎవరితో కూడా శ్రద్ధగా చేసుకో అంటే త్వరగా నువ్వు అనుకున్న విజయం సాధించగలుగుతావు. అలాగే నీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో కొంత సంపాదన రావడంతో వారికి ఆనందంగా ఉంటుంది. నువ్వు చెయ్యాలి అనుకున్న పని నీ కుటుంబ సమస్యలతో కలిసి చేసుకో తల్లి. నీకు ఎటువంటి భయం లేకుండా సజావుగా ముందుకు సాగుతుంది. నీకంతా మంచి జరిగి నువ్వు అనుకున్నట్లుగా ఉన్నత శిఖరానికి చేరుతావు. నీకు సేవ చేసే మంచి గుణం ఉందమ్మా. ఇప్పటికైనా సరే విజయం లభిస్తుంది. అలాగే నా భక్తులు వెంట వెన్నంటే ఉంటాను. ఏ భక్తుడినైనా సరే అంటే నీకు తోడుగా ఉంటాను తల్లి. నువ్వు ఎంత కష్టపడినా, ఎంత కష్టాన్ని అనుభవిస్తున్నా ఎవరైనా సరే నీ దగ్గరకు అయ్యాను వస్తే నీకు ఇచ్చే గుణం ముందు తల్లి, అంటే సహాయం చేసే గుణం ఉంది తల్లి. నేను కూడా ప్రతి భక్తుల్లో కూడా కోరుకునేదిదే. నీ జీవితకాలం నేను నీతోనే ఉంటాను. నీతోనే ఉండి నీ సమస్యకు పరిష్కారం చూపిస్తాను. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం దేనికోసం పడుతున్నావో అది కేవలం కర్మఫలితం తల్లి. నీ కర్మఫలితం తగ్గించడానికి నేను పడుతున్న బాధ నీకు తెలియడం లేదు. కర్మఫలం అనేది ప్రతి జీవి కూడా అనుభవించి తీరాల్సిందేనమ్మా. ఎవ్వరూ కూడా తప్పించలేరు. ఇది దైవ నిర్ణయం. ఈ దైవ నిర్ణయాన్ని నేను కూడా మార్చలేను. కాబట్టి నీ సాయి తండ్రి చెప్పే మాటలు సదా గుర్తుపెట్టుకుని ఓపికతో, సహనంతో, ఓర్పుతోటి మంచిగా నడుస్తావని, మంచి మార్గంలో నడుస్తావని అయితే ఆశిస్తున్నాను. నా బిడ్డ ఆనందంగా ఉంటే నా కళ్ళలో ఆనందం అనేది మరింత రెట్టింపు అవుతుంది. నేను ఆనందంగా చూస్తేనే కదా నా తల్లి ఆనందంగా కూడా ఉండేది. కాబట్టి నువ్వు కూడా ఆనందంగా ఉండమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ కాళ్ళ దగ్గర పెడతాను. ఈరోజు సాయంకాలం 5:30 నిమిషాలకి నీ ఇంట్లో ఒక అద్భుతమైన సంఘటన జరుగుతుంది. నువ్వు ఎన్నాళ్ళో వేచి ఉన్నటువంటి ఒక మంచి శుభవార్త అనేది నీ చెవిన పడుతుంది బిడ్డ. అంటే నువ్వు కోరుకున్న ఉద్యోగం కావచ్చు, లేదంటే కోరుకున్న వ్యాపారం కావచ్చు, కోరుకున్న బంధం కావచ్చు, ఏదైతే నువ్వు ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నావో అది నీ సొంతం అవుతుంది అనే యొక్క ఒక శుభవార్త అనేది నీ చెవిన పడబోతుంది. ఆ శుభవార్తతో నీ జీవితమే మలుపు తిరిగి ఆనందంగా ఉండబోతుందమ్మా. ఇక నీకు వచ్చినటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా ఉంటావు. నా బిడ్డ సంతోషంగా ఉంటే నాకు కూడా సంతోషమే కదా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారు కదండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.